ఓం శ్రీ జగన్నాథాయ నమః. ఓం శ్రీ జగన్నాథాయ నమః. ఓం శ్రీ జగన్నాథాయ నమః. భక్త మహాశైలకు విజ్ఞప్తి, రేపు మహాపర్వదినం శ్రీ జగన్నాథస్వామి వారి రథయాత్ర కావున రేపు ఉదయం ఆరు గంటల నుండి మన మాడుగుల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 జగన్నాథస్వామి వారి దేవాలయంలో బలభద్రునికి, జగన్నాథునికి, సుభద్రాదేవులకి ఉదయం ఆరు గంటల నుండి పూజా కార్యక్రమం నిర్వహించబడును. సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ బలభద్రుడు, జగన్నాథస్వామి, సుభద్రాదేవి మాత రథయాత్ర నిర్వహించబడును. రేపు సాయంత్రం నాలుగు గంటల నుండి మన మాడుగుల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జగన్నాథ జగన్నాథ స్వామి వారి దేవాలయం నుండి ఇంద్రజమునకు స్వామివారి బయలుదేరును. కావున దయచేసి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ జగన్నాథ స్వామి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఓం శ్రీ జగన్నాథాయ, ఓం శ్రీ జగన్నాథాయ, ఓం శ్రీ జగన్నాథాయ.